నంద్యాల ఓపెన్ టెన్త్ ఇంటర్మీడియట్ పరీక్షల గడువు ప్రభుత్వం పొడిగించడం జరిగిందని ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ప్రిన్సిపల్ జీవ లలిత పేర్కొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల ఎస్పీజీ ఉన్నత పాఠశాలలో విలేకరుల సమావేశంలో ప్రిన్సిపల్ జీవ లలిత మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుల సంబంధించి ఓపెన్ టెన్త్ ఇంటర్మీడియట్ పరీక్షలకు తరగతి క్లాసులు నిర్వహించడం జరుగుతుందని, ఆదివారం రెండు శనివారంలో క్లాసులు నిర్వహించడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన వారు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని, ఆసక్తిని వారు ఫీజులు గడువు పొడిగించడం జరిగిందని ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలిపారు.
విద్యార్థులకు తెలియజేయడం ఏమనగా, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి కానీ ఓపెన్ స్కూల్ టెన్త్ మరియు ఇంటర్ చదవడానికి అడ్మిషన్స్ ప్రక్రియ అయిపోయింది. సో చేరినటువంటి విద్యార్థులు వాళ్ళకి రెగ్యులర్గా ప్రతి ఆదివారము తర్వాత రెండవ శనివారము క్లాసెస్ నిర్వహించడం జరుగుతుంది. సంవత్సరం కంతా కలిసి దాదాపుగా ముప్పై ఒక్క క్లాసులు పిల్లలు విద్యార్థులు హాజరు కావాల్సి ఉంది. సో ఎవరైతే అడ్మిషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకున్నారో వారందరూ కూడా తిరిగి పరీక్ష ఫీజు కట్టేటువంటి సమయం ఆసన్నమైంది. ఆల్రెడీ అందరూ విద్యార్థులు ఫీజులు కట్టడం జరిగింది. ఇంకా ఎవరైనా ఫీజు కట్టకుండా మిగిలి ఉన్నట్లయితే అటువంటి విద్యార్థులకు మళ్ళీ ప్రభుత్వం వారు డేటు పొడిగించినారు. జనవరి పదవ తేదీ వరకు తత్కాలంలో మనకు అవకాశం ఉంది. కాబట్టి సెంటర్ ఏఐ కోఆర్డినేటర్లను మీరు సంప్రదించి ఎవరైతే అడ్మిషన్స్ చేసుకున్నారో అడ్మిషన్స్ చేసినటువంటి ప్రతి విద్యార్థి కూడా పరీక్ష ఫీజు చెల్లించవలసినటువంటి అవసరం ఉంది. ఈ విధంగా మరి రెగ్యులర్గా క్లాసెస్ కూడా మార్చి పద్నాలుగో తేదీ వరకు వీరికి జరగడం క్లాసెస్ నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఆదివారము రెండవ శనివారం కూడా తొమ్మిది గంటల నుంచి రెండు గంటల వరకు మా ఎస్పీజీ పాఠశాలల్లో కూడా విద్యార్థులకు మేము శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నాము. అడ్మిషన్ పొందినటువంటి ప్రతి విద్యార్థి ఈ సదవకాశాన్ని వినియోగించుకోండి. ఖచ్చితంగా ఆ తరగతులకు మీరు హాజరయ్యి ఆ సరైనటువంటి శిక్షణ తీసుకొని ఓపెన్ స్కూల్ టెన్త్ మరియు ఇంటర్ కంప్లీట్ చేసుకోవాలని మీకు అందరికీ తెలియజేస్తున్నాము. ఇది ఎంతో విలువైనటువంటి సర్టిఫికెట్. దీని ద్వారా టెన్త్ పాస్ అయినటువంటి వాళ్ళు ఇంటర్లో రెగ్యులర్గా చేరడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఇంటర్ చదివి పాస్ అయినటువంటి వారు ఏదైనా జాబ్ పర్పస్ కూడా ఈ సర్టిఫికెట్లు ఉపయోగపడుతున్నాయి. కాబట్టి ఎవరైనా మధ్యలో చదువు మానివేసి ఏదైనా అనారోగ్య కారణాల వల్ల వెనుకబడినట్టయితే అటువంటి విద్యార్థులందరూ కూడా ఈ ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. దీనికి ఏజ్ లిమిట్ ఏమీ లేదు. సో అందరు కూడా పద్నాలుగు సంవత్సరములు నిండినటువంటి ప్రతి విద్యార్థి టెన్త్ క్లాసు చేరవచ్చు. అదేవిధంగా పదవ తరగతి పాస్ అయినటువంటి విద్యార్థులు ఇంటర్మీడియట్ చేరడానికి అవకాశం ఉంది. కాబట్టి గవర్నమెంట్ వారు ఇస్తున్నటువంటి ఈ సదవకాశాన్ని అందరు కూడా వినియోగించుకొని మీ భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని చెప్పేసి ఏఐ కోఆర్డినేటర్గా ఎస్పీజీ పాఠశాల నుంచి తెలియజేస్తున్నాము. ప్రస్తుతం ఇప్పుడు అడ్మిషన్ అయినటువంటి టెన్త్ క్లాసు మరియు ఇంటర్ వారికి అందరికీ కూడా ఆరవ తేదీ వరకు మీ యొక్క సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ కూడా మరి ఎస్పీజీ పాఠశాలల్లోనే అనుభవం కలిగినటువంటి హెడ్ మాస్టర్ల ద్వారా మరి ఓపెన్ స్కూల్ డైరెక్టర్ గారు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయిస్తున్నారు. కాబట్టి సర్టిఫికేట్స్ కూడా అందరివి మీరు ఎవరైనా ఇంకా అప్లికేషన్ ఏమైనా తీసుకొని రాకుండా ఉన్నట్లయితే ఇన్ టైంలో మీ ఏఐ కోఆర్డినేటర్లకు అవి అందజేసి మీ సర్టిఫికేట్ కూడా స్కూల్ ద్వారా వెరిఫికేషన్ జరిపించుకోవాలని కూడా తెలియజేస్తున్నాము. ఓపెన్ స్కూల్లో విద్యను పొందడానికి మీరందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని ఏఐ కోఆర్డినేటర్గా తెలియజేస్తున్నాను.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyala News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.